Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో అందరికీ యూస్ఫుల్గా ఉండే ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. అదేంటంటే సింపుల్గా ఇంట్లోనే సాయిల్ లేకుండా మనం వేస్ట్గా పక్కన పడేసుకునే ప్లాస్టిక్ బాక్సెస్లో మెంతుకూర ఎలా గ్రో చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా ఎవరైనా గ్రో చేసుకోవచ్చండి. ఎండతో కానీ మట్టితో కానీ ఏమాత్రం పని లేదు. చక్కగా సింపుల్గా మనం ఈ విధంగా ఎంతో హెల్దీ అయిన మెంతుకూరని ఇంట్లోనే గ్రో చేసుకోవచ్చండి. చూసారు కదా, నేనైతే 4 బాక్సెస్ కేవలం 5 స్పూన్ల మెంతులతోనే గ్రో చేశాను. చూసారు కదా ఎంత మెంతుకూర వచ్చిందో. దీనిని పప్పులో కానీ ఏదైనా కర్రీస్లో కానీ యూస్ చేయొచ్చు. నేనైతే ఈ మెంతాకుతో చకోడీలు కూడా చేశానండి. ఆ వీడియో కూడా ఫర్దర్గా మన ఛానల్లో వస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఫర్దర్గా వస్తాయి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 5 స్పూన్ల మెంతుల్ని తీసుకోవాలి. తర్వాత దానిలోకి వాటర్ వేసుకొని ఈ మెంతుల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అట్లీస్ట్ 12 అవర్స్ నానబెట్టుకోవాలండి. 15 అవర్స్ నానబెట్టుకున్నా సరే చాలా మంచి గ్రో ఉంటుంది. నేనైతే చూడండి ఈ విధంగా 15 అవర్స్ నానబెట్టుకున్నాను. మెంతులు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు దీని నుంచి వాటర్ తీసేసుకొని మెంతుల్ని పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఈ విధంగా ఏవైనా ప్లాస్టిక్ బాక్సులు యూస్ చేయొచ్చండి. నేనైతే లైన్ డేస్ బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులు యూస్ చేశాను. రౌండ్గా ఉండే ప్లాస్టిక్ బాక్సులు అయినా సరే ఈ ప్రాసెస్ చేయడానికి యూస్ చేయొచ్చు. ఇప్పుడు దీనిలోకి ముందుగా అడుగున ఈ విధంగా 2 నార్మల్ పేపర్స్ ఉంటాయి కదా, పిల్లలు యూస్ చేసే బుక్స్లో పేపర్స్, వాటిని వేసుకొని ఈ విధంగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత ఈ పేపర్స్ పైన ఒక 2 టిష్యూ పేపర్స్ని ఫోల్డ్ చేసుకొని వాటిని కూడా పెట్టుకోవాలి. టిష్యూ పేపర్స్ లేవు అనుకుంటే నార్మల్ బుక్స్లో పేపర్సే 4 లేయర్స్ కూడా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ టిష్యూ పేపర్స్ని కూడా ఒకసారి వాటర్తో స్ప్రే చేసుకొని తడుపుకోవాలి. ఇలాగా స్ప్రే బాటిల్ లేదు అనుకుంటే ఏదైనా బాటిల్ని తీసుకొని ఆ క్యాప్కి చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని బాటిల్ని అయినా సరే స్ప్రే బాటిల్ లాగా యూస్ చేసుకోవచ్చు. నేనైతే 4 బాక్సెస్ యూస్ చేశానని చెప్పాను కదండి. 4 బాక్సెస్ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు తర్వాత దీనిలోకి మనం నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదండి, ఆ మెంతుల్ని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఈ బాక్సెస్లోకి యాడ్ చేసుకోవాలి. చక్కగా ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా అయితే మనకి మెంతికూర చక్కగా గ్రో అవుతుంది. ఈ విధంగా మెంతుల్ని బాక్సెస్లో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా బాక్స్ మూతని ఫుల్గా క్లోజ్ చేయకుండా ఈ విధంగా కొద్దిగా గాలి తగిలినట్టుగా ఉంచుకొని ఒక 12 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. నార్మల్గా మనం స్ప్రౌట్స్ అయితే ఎలా పెట్టుకుంటామో అదే ప్రాసెస్లో అండి.
ఇంట్లోనే కాస్త డార్క్ ప్లేస్లో పెట్టుకుంటే స్ప్రౌట్స్ అనేవి మనకి చక్కగా వస్తాయి. ఈ విధంగా నేను మిగిలిన 2 బాక్సెస్లో కూడా వేసుకొని అదే మాదిరిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని 12 అవర్స్ పక్కన పెట్టేసుకున్నానండి. 12 అవర్స్ తర్వాత చూసేటప్పటికి చూడండి, మనకి మెంతులు మొలకలు ఈ విధంగా వస్తాయి. చూసారు కదా, ప్రతి ఒక్క మెంతులు కూడా చక్కగా ఇలాగా మొలకలు వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తర్వాత వీటిపైన వాటర్ని స్ప్రే చేస్తూ ఉండాలి. మనం 12 అవర్స్ పక్కన పెట్టినప్పుడు కూడా వాటర్ని మధ్య మధ్యలో స్ప్రే చేస్తూ ఉండాలండి. ఆ తడి వల్లనే మనకి స్ప్రౌట్స్ అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు వీటిపైన మరొకసారి వాటర్ని స్ప్రే చేసుకొని ఇంకా మూత పెట్టకుండా ఇంట్లోనే డార్క్ ప్లేస్లో మరొక 12 అవర్స్ పెట్టుకోవాలండి. అలా మళ్ళీ 12 అవర్స్ పెట్టుకున్నట్లయితే మనకి మొలకలు చక్కగా చిన్న చిన్న ఆకుల్లాగా వస్తాయి. చూసారు కదా, నేను మిగిలిన్న 2 బాక్సెస్ కూడా చూపిస్తున్నాను. అవి కూడా చక్కగా మొలకలు వచ్చాయి. వీటిపైన కూడా ఈ విధంగా వాటర్ స్ప్రే చేసేసుకొని మరొక 12 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. చూడండి, 12 అవర్స్ తర్వాత చూసేటప్పటికి ఈ విధంగా మెంతుల నుంచి చిన్న చిన్న ఆకులు రావడం స్టార్ట్ అవుతాయండి. ఈ విధంగా చిన్నగా ఆకులు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఈ బాక్సెస్ని బయట పెట్టుకోవాలండి. అంటే ఎర్లీ మార్నింగ్ ఎండ తగిలినట్టుగా, అలాగే కొద్దిగా వెలుగుండాలి. జస్ట్ మనం మనీ ప్లాంట్ అవి ఎలా పెట్టుకుంటామండి బయట, ఆ విధంగా వెలుగుంటే సరిపోతుంది. ఆ ప్లేస్ చూసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ ఎర్లీ మార్నింగ్ ఎండ కూడా తగలదు అనుకున్నా ఓకే అండి, పర్వాలేదు. నార్మల్గా వెలుగున్న ప్లేస్లో బయట పెట్టేసుకోండి. అప్పుడప్పుడు మాత్రం వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ఉండండి. చూసారు కదా, నేను పెట్టుకున్న 4 బాక్సెస్ కూడా చక్కగా పర్ఫెక్ట్గా ఇలాగా చిన్న చిన్నగా ఆకులు రావడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడు నేను బయట పెట్టేసుకున్నాను. బయట పెట్టిన తర్వాత 3 డేస్ కండి చూడండి, ఇలా చక్కగా మనకి ఆకులు అనేవి కొద్దిగా విడుస్తాయి. వాటర్ మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ ఈవినింగ్ కూడా స్ప్రే చేస్తూ ఉండాలి. ఒకవేళ మధ్యలో ఎప్పుడైనా సరే కొద్దిగా పేపర్స్ ఏమైనా డ్రై అయ్యాయి అనుకుంటే మాత్రం మరొకసారి స్ప్రే చేయండి. ఎందుకంటే మనం నార్మల్గా మట్టిలో వేసేదంటే మట్టి ఎక్కువ టైము వెట్టిగా ఉంటుందండి. కానీ టిష్యూ పేపర్స్ అలా కాదు కదా, కొద్దిగా తొందరగా డ్రై అయిపోతాయి. కాబట్టి అప్పుడప్పుడు కొద్దిగా వాటర్ స్ప్రే చేస్తూ ఉండండి. ఈ విధంగా స్ప్రే చేస్తూ ఉంటే మనకి మొక్కలు అనేవి చాలా తొందరగా గ్రో అయిపోతాయి. వాటర్ కూడా నేను మళ్ళీ ఏ వాటర్ యూస్ చేశానంటారేమో, నార్మల్ ట్యాప్ వాటరే అండి. ట్యాప్లో మనకి వచ్చే ఏ వాటర్ అయినా యూస్ చేయొచ్చు. ఆర్ఓ వాటరు, మినరల్ వాటర్ అలాంటివి ఏమీ అవసరం లేదండి. నార్మల్ వాటరే స్ప్రే చేసుకోండి. చూడండి, ఈ విధంగా వాటర్ స్ప్రే చేసుకుంటూ ఉంటే మరొక 2 డేస్కి మెంతికూర అనేది ఈ విధంగా కొద్దిగా ఎక్కువగా గ్రో అవుతుంది. చూసారు కదా, ఆకులు కూడా చక్కగా విడుస్తూ మధ్య మధ్యలో ఇంకొక ఆకులు కూడా కొత్తగా వస్తూ ఉంటాయండి. సాయిల్లో కాకపోయినా సరే చక్కగా ఈ విధంగా గ్రో చేసుకున్నా సరే మెంతికూర చాలా మంచిగా గ్రో అవుతుందండి. ఏ సీజన్లో అయినా గ్రో చేసుకోవచ్చు. హెల్త్కి ఎంతో మంచిదైన ఈ మెంతికూరని చక్కగా సింపుల్గా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మాత్రం ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి.
చూడండి, ఫైనల్లీ నేను 13 డేస్ వరకు ఉంచానండి. 13 డేస్ వరకు ఉంచితే మొక్కలు చక్కగా ఈ విధంగా గ్రో అయిపోయాయి. చూసారు కదా, ఒక్కొక్క మొక్కకు కూడా 5 5 ఆకుల్లాగా ఎంత చక్కగా పై వరకు గ్రో అయ్యాయో. ఇంకా ఎక్కువగా ఉంచినా సరే గ్రో అవుతాయి, కానీ నేను ఈ విధంగా లేతగా ఉన్నప్పుడు తీసుకుంటే మెంతికూర చాలా బాగుంటుందని తీసేసానండి. కావాలనుకుంటే మీరు 15 to 20 days అయినా గ్రో చేయొచ్చండి. ఏ మాత్రం మొక్కలు కుళ్ళిపోవండి, చక్కగా గ్రో అవుతాయి. దానికి కావలసినంత మాత్రం వాటరు స్ప్రే చేసుకొని గ్రో చేసుకోండి, చక్కగా గ్రో అవుతాయి. చూసారు కదా, నేను పెట్టుకున్న 4 బాక్సెస్ కూడా ఎంత చక్కగా మనకి మెంతికూర రెడీ అయిపోయిందో. సింపుల్గా మీరు కూడా ఈ విధంగా హెల్దీ వేలో ఎటువంటి కెమికల్స్, ఫెర్టిలైజర్స్ యూస్ చేయకుండా చక్కగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఏమాత్రం రాదు అనుకోకండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. నేను వీడియోలో చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మాత్రం మీరు కూడా మంచిగా ఇంట్లోనే మెంతికూరని ఈ విధంగా గ్రో చేసుకోవచ్చు. చూసారు కదా, తర్వాత ఈ విధంగా పేపర్స్తో మనం మెంతికూరని బయటకు తీసేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. అస్సలు చూసారు కదండి, నేనైతే ఏమాత్రం మట్టి యూజ్ చేయలేదండి. మళ్ళీ యూజ్ చేశాను అనుకుంటారేమో అని చెప్పి వీడియో మొత్తం చూపిస్తున్నాను. వీడియో లెంత్ అయిందనుకొని మాత్రం ఏం ఇబ్బంది పడకండి. చక్కగా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మాత్రం మంచి మెంతాకుని మీరు ఇంట్లో సింపుల్గా గ్రో చేసుకోవచ్చు. ఈ విధంగా బాక్సెస్ నుంచి బయటకు తీసుకున్న తర్వాత ఈ మెంతికూరని ఏదైనా ఒక సిజర్తో కట్ చేసుకొని తీసేసుకోవాలి. కాడలతో సహా తీసుకోండి, కేవలం పైన ఆకులు మాత్రమే కాదు, కాడలతో తీసుకుంటే మన హెల్త్కి చాలా చాలా మంచిది. ఈ మెంతికూరని పప్పులో వేసుకోవచ్చు, ఏదైనా కర్రీస్లోకి వేసుకోవచ్చు. అలాగే ఏమైనా కర్రీస్ మనం చేసినప్పుడు పోపులో కూడా వేసుకున్న ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే టమాటా రసం పెట్టుకున్నప్పుడు రసంలో మరుగుతున్నప్పుడు కూడా కొద్దిగా వేసామంటే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మన ఇంట్లో గ్రో చేసింది కాబట్టి మంచి టేస్ట్ ఉందండి. నేను చూశాను కదా, చాలా మంచి టేస్ట్ ఉంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. అలాగే చెప్పాను కదా, నేను ఈ మెంతాకుతో చకోడీలు కూడా చేశాను. ఆ రెసిపీ కూడా ఫర్దర్గా అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూసి అది కూడా ట్రై చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మెంతికూరని తప్పకుండా ప్రతి ఒక్కరూ, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, మొత్తం మెంతికూర తీసేసుకున్న తర్వాత అడుగుని చూడండి వేర్లు ఎలా ఉన్నాయో. సాయిల్ లేదు కదా, కేవలం ఆ వేర్లు టిష్యూ పేపర్కి పట్టుకొని చక్కగా మనకి మెంతికూర అనేది గ్రో అయింది. ఏమాత్రం సాయిల్ కానీ ఏమీ కెమికల్స్ యూస్ చేయకుండా ఇంట్లోనే ఎంతో హెల్దీగా గ్రో చేసుకునే మెంతికూర రెడీ. 5 స్పూన్స్ నేను తీసుకుంటే చూసారు కదండి ఎంత మెంతికూర వచ్చిందో. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ప్రాసెస్లో మెంతాకుని ట్రై చేసేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe our channel. Thank you for watching.